సో ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను నేను. ఇంకా కడాయి పెట్టుకున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు మనం ఏం కూర వండుకుంటున్నాం, స్పెషల్ అన్నమాట, చూపిస్తాను. ముందైతే కంచుడు వేడెక్కింది కదా, ఆయిల్ వేసేసుకుందాం సరిపోను. ఇంకా ఆయిల్ వేడెక్కుతుంది, ఈలోపు ఏం వండుతున్నా చూపిస్తాను కదా. అదిగోండి, నల్ల కూర వండుతున్నాను. చాలా రోజులైతుంది వండక, అందుకోసమని ఇవాళ నల్ల తెప్పించుకున్నాము. టమాటో ఇంకా ఒక పావు కేజీ, ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు ఒక 4, కొత్తిమీర, ఇంకా ఉప్పు, కారం, పసుపు, అల్లం అన్ని. ఇంకా ఫస్ట్ అయితే తాలింపు గింజలు వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది కదా, కొంచెం అట్లా కలిపేసినాను. ఇంకా వేడెక్కింది కదా, పచ్చిమిర్చి వేసేసుకుందాం. కొంచెం మసాలా అవి ఇవి అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఇవాళ కొంచెం వాతావరణం చల్లగా ఉందని చెప్పేసి బయట వండుతున్నాను. వర్షం ఏం పడట్లేదు అనమాట, అందుకోసమని బయట పెట్టేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి వేగుతున్నాయి, ఇంకా కొంచెం మూత పెట్టేసిద్దాం. మందం ఉన్నాయి పచ్చిమిర్చి అనమాట, కొంచెం వేగడానికి టైం పడుతుందని మూత పెట్టేసినాను. సో వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం మనం. ఒక 4-5 ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. చక్కగా ఉల్లిపాయలు ఉంటే బాగుంటుంది అనమాట. అందులోకి కాకపోతే కాంబినేషన్ కళ్ళు ఉంటే సూపర్ ఉంటుంది, కానీ కళ్ళు దొరకదు కదా, ఇప్పుడు వర్షం పడుతుంది కదా. సో మా టీటు బాబుకు ఏం కూర ఏం కూర అని వాడు బాగా ఇస్తూ ఉంటాడు. వంట అంటే వాడికి అసలు ఏం అర్థం కాలేదు. మధ్యలో వస్తుంది చూడండి వాయిస్, డైరెక్ట్ పెట్టిన వాడిది గమ్మత్తుగా నాది తీసేస్తుంది అంటాడు. ఇంకా వాడు 2 ఉల్లిపాయలు వేగే వరకు కొంచెం వేపుకుందాం, త్వరగానే అయిపోతుంది కంచుట్ల. ఇంకా వర్షం పడి చల్లగా ఉంది వాతావరణం. పొద్దునైతే కొంచెం ఎండ వెళ్ళింది, మళ్ళీ ఇప్పుడు చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయినాయి. ఇంకా ఈలోపు వంట చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. చలి చలిగానే ఉంది వాతావరణం, తుఫాను వానేమో కానీ మళ్ళీ జ్వరాలు దగ్గులు అన్నీ మళ్ళీ స్టార్ట్ అయితే హాస్పిటల్లో డాక్టర్లకు గిరాకీ అనమాట. సో ఉల్లిపాయలు ఉడికినాయి, అల్లం వేస్తున్నాను. కొంచెం అప్పుడప్పుడే చేసుకున్నాను అనమాట, స్టాక్ ఏం పెట్టలేదు, రేటు బాగుందని చెప్పేసి ఏ రోజు ఆ రోజు అవసరం ఉన్న రోజే వేస్తున్నాను అనమాట. ఇంకా అవసరం రోజు లేని రోజు వేయను. అట్లాగే పసుపు కూడా వేసుకున్నాను, అది కూడా కలిపేసి ఇప్పుడు నల్ల వేస్తున్నాను అనమాట. నల్లని చక్కగా కట్ చేసి 2-3 సార్లు వేడి నీళ్ళతో కడిగి పెట్టేసుకున్నాను అనమాట.
కానీ ఆరోగ్యానికి నల్ల చాలా మంచిది. ఏంటంటే బాడీలో ఏమన్నా వేస్ట్ అది ఉన్నా కూడా తీసేస్తుంది అంటారు అనమాట, శుద్ధి అవుతుంది అంటారు బ్లడ్. అందుకోసమని నల్ల 2-3 నెలలకు ఒకసారైనా తినాలంటారు. కానీ మాకు తేవడం కుదరదు ఎక్కువ. ఇట్లా ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు నెమ్మదిగా తెప్పించుకుంటాను అనమాట. ఇంకా తలా ఒక రోజు తినొచ్చు అని చెప్పేసి, ఒక్క రోజు అంటే దాంట్లో మా సోని అయితే తిననే తినదు, మేము నలుగురమే ఇంకా. అందుకోసమని చక్కగా ఇవాళ హాలిడే కాబట్టి తెప్పించిన. బాక్సింగ్ డే అంటే అది కూడా హాలిడే ఇస్తున్నారు. సో వేగినది కారం వేస్తున్నా అండి, కొంచెం స్పైసీగానే ఉండాలి, అందుకోసమని కారము 2 స్పూన్లు వేసుకున్నాను అనమాట. అంత కలర్ కనపడుతుంది కానీ మాదేం కారం ఉండదు, ఇంకా కారం ఉండదు. సో సాల్ట్ 1.5 వేసుకున్నాను, సరిపోతుంది. సాల్ట్ తక్కువే మనకి, ఉప్పు కారం కరెక్ట్గా సరిపోద్ది అనమాట. 2 కారం, 1.5 సాల్ట్, ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, అవేం కారం లేవు, పెద్ద మిర్చి అవి. ఇంకా చక్కగా కలిపేటట్టు కలిపేసుకున్నాను. కానీ భలే అనిపిస్తుంది నల్ల వండుతూ ఉంటే టపటపా అని పేలుతూ ఉంటాయి ముక్కలు. ఇంకా కొంచెం మళ్ళీ 2 నిమిషాలు పెట్టేసిన, సో మగ్గనిచ్చిన మళ్ళీ కలిపేసుకుందాం. మళ్ళీ ఒకసారి ఇట్లా వేగుతూ ఉంటే టపటప అంటూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం. టమాటాలు మాత్రం బాగా వస్తున్నాయి. 20 రూపాయల కేజీ అయిపోయింది, మళ్ళీ రేటు దిగింది, చక్కగా ఉడుకుతున్నాయి మళ్ళీ ఇప్పుడు. ఆ మధ్య ఉడకలేదు, రేటు బాగా ఉండే 30-40. సో మళ్ళీ ఇప్పుడు దిగిపోయింది అనమాట. దాంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాం టమాటాలతోటి. ఒక పావు కేజీ టమాటా వేసుకున్నాను అనమాట. కొంచెం ఇట్లా అంటులాగా వస్తుంది అనమాట మనము కలుపుకున్నప్పుడు, అందుకోసమని టమాటా వేసుకున్నాను. సో టమాటా అనేది కొన్ని కొన్ని వాటికి కంపల్సరీ వేసుకోవాలన్నమాట. ఆ ముక్క కింద పడింది ప్లేట్లో ఎగిరి. సో మా స్వీటీ బాబు వస్తాడు, వాడి మాటలు అన్నీ వినండి. ఇక అందుకే యాజ్ పెట్టాను. ఏం కూరమ్మా, అదేంటమ్మా మళ్ళీ యక్ష ప్రశ్నలు వేస్తాడు. ఇంకా నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటాడు, అసలు ఆగదా నోరు వాడికి. వాళ్ళు మొత్తం నాతోనే ఉన్నాడు. ఇంకా నిన్న మొన్ననేమో ఫ్రెండ్ ఇంట్లో పోయిండు, ఇంకా ఇవాళ మాత్రం ఉన్నాడు. కానీ ఇక్కడే ఉంటాడు అని చెప్పేసి, కానీ అట్లా కూడా బోరు కొడుతుంది వాడికి. నేను వండుతామ్మా, నేను కట్ చేస్తామ్మా, నేను కోస్తామ్మా అని చెప్పేసి అంటాను. ఇంకా చూడండి మొబైల్ తీసుకుంటాడు. ఇక వాడు తీసిండు కాసేపు.
మాటలు చూడండి మా ఇద్దరిది. గమ్మత్తున్న ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటున్నాం. చెట్లన్నీ ఎండిపోయినాయని పక్కకు పెట్టేసి ఇవన్నీ క్లీన్ చేయాలి. వీటికి ఏమో స్టాండ్లకు కలర్ వేయాలన్నమాట.
ఇక్కడ ఇసుక ఉంటుంది.
అదంతా అయిపోయింది. సంచులలోకి ఎత్తినాను అనమాట. చూపిస్తాను అన్నీగా. అంతా రైస్ పెట్టుకున్నాను.
చేసింది.
ఇంకా అవన్నీ సర్దడమే సరిపోయింది. ఇక 2-3 రోజులు వీడు ఇంటి దగ్గరే ఉన్నాడు కాబట్టి నాకు స్కూల్కి వెళ్ళే పని లేదు కదా, సరిపోకపోయే టైం అప్పుడు. ఇప్పుడు నెమ్మదిగా చేసుకుంటాను అనమాట. అప్పుడు ఒక్కొక్కటి సర్దుకుంటా ఉన్నాను. ఇష్టం ఉన్నట్టు తీస్తాను, కింద పడేస్తాను, మీద పడేస్తాను. ఆ సెల్లును చేసుకుంటాను. మా ముగ్గులు బాగున్నాయి అవి పొద్దునేసి.
ఇగో గైస్,
అలోవెరా చూపిస్తున్నాడు. అదేమో చిన్నగా ఉసిరి చెట్టు, మొదట్లో చిన్న శివలింగం.
మళ్ళీ అమ్మ కట్ చేసి మళ్ళీ వాయిస్
ఇదేమో బకెట్ పగిలిపోయింది. అదో నా వాయిస్ తీసేస్తుంది అని చెప్పి చెప్తున్నాడు ఇంకా వాడు. ఇంకా అదేమో పక్కకి సోనికి కాలేజీలో పిల్లలు గిఫ్ట్ ఇచ్చింది. అవన్నీ కలర్ డబ్బాలు. సో అవన్నీ పడేద్దామని పెట్టేసుకున్నా అక్కడ ఖాళీ అని ఇవన్నీ. ఇంకా ఆ మొక్క కూడా తీసేయాలి, పెద్దది టబ్బ పగిలిపోయింది. ఇంకా ఇంకా లోపల పోతున్నాడు ఇక.
లోపల
నా దగ్గరకు వస్తాడు ఇంకా చూడండి. నేను ఏదో పని మీద వస్తే
లోపలైతేనే యూస్ఫుల్.
మాటలు చూడండి వాడు తోక పట్టుకొని తిరుగుతూ ఉంటాడు.
అమ్మ ఏం చేస్తుందో అడుగుదాం. అమ్మ, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
అడుగు
నువ్వేం చేస్తున్నావు?
ఎట్లా చెప్తున్నా చూడండి, నేను కొబ్బరి తింటున్నాను నన్ను అడుగుతున్నాడు వాడు. ఎండు కొబ్బరి తింటా ఉన్నా నేను. నల్ల కూర అని చెప్పినాను ఇంకా. సో ఉడికింది టమాటా చక్కగా. కంచెంట్లో అయితే నెమ్మదిగా అవుతుంది, కొంచెం మనం సిమ్లో పెట్టినా కానీ ఉడకడం మాత్రం ఖచ్చితంగా ఉడుకుతుంది. ఇప్పుడు శనగలు వేసుకుంటున్నాను అనమాట. శనగలు ఉండే కొన్ని ఉడకబెట్టినాను, దానికోసం అవి ఉన్నాయని చెప్పేసి నల్ల తెప్పించుకొని ఈ కాంబినేషన్లో వండుకున్నాను. ఒకటే కప్ వేసుకున్నాను, చాలా బాగుంటుంది కర్రీ. వాడు మాట చూడండి, కలపచ్చు అమ్మ, నేను కలుపుతా అమ్మ, నేను కలుపుతా అంటున్నాడు. ధనియా పొడి వేయాలంటే ధనియా పొడి పట్టుకొచ్చి లోపల పోయి నేను వేస్తాను అంటున్నాడు. నేను ఎంత కసురుకున్నా చూడు, అట్లనే కామ్గా ఉన్నట్టు ఉంటాడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. వాయిస్ పెట్టమన్నాడు కాబట్టి నాకు తీసేస్తావే నువ్వు అంటాడు. అంటే పెడతాను లేరా అని చెప్పేసి వాయిస్ పెట్టినా అనమాట. అట్లా ఇక ఇందులోకి ఇంకా కొంచెం ఎండు కొబ్బరి, లవంగాలు, పట్ట, ఒక యాలక్కాయ, సో కొంచెం సాజీర వేసి ఒక ఎల్లిగడ్డలలో ఒక 5-6 పాయలు వేసి చక్కగా నూరుకున్నాం మనం మసాలా. శనగలకు కూడా పట్టింది, కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకున్న శనగలను, అందుకోసమని అట్లా దీని లెక్క లేదనమాట. కరెక్ట్గా సరిపోతే ధనియాల పొడి కూడా వేసి నూరుకున్నాను అనమాట. ఆ నూరడం కూడా మా టీటు బాబాయ్ నూరిండు, నేను నూరుతా చూడమ్మా అని చెప్పేసి అంటే నేను ఒక షార్ట్ పెట్టినాను, వాడు నూరుతా ఉంటే రోట్లో కొబ్బరి, ధనియాల పొడి, సో లవంగాలు, ఒక్క యాలక్కాయ, సాజీరా, పట్టా వేసి నూరుకున్నాను అనమాట. సో అది వేయగానే గుమ్మన వాసన వచ్చేస్తాను. సో అట్లా మొత్తం అడిగేలా కలుపుకోవాలన్నమాట. కలిపేటట్టు కలియ కలపాలన్నమాట, కలిపేటట్టు కలపాలన్నమాట. కొంచెం అట్లా అంటే ఇట్లా మనము కలుపుకుంటే ఎంత పొడి పొడి ఉన్నా బాగుంటుంది అనమాట. దాన్ని అంతా తీస్తున్నా కొట్టి కొట్టి చూడండి, మరి దాని గిన్నెలో కొట్టి కొట్టి ఇట్లా చెక్కలు వేసింది చూడండి. సాకుతో ఒకసారి సాఫ్గా అనాలి దాన్ని. అసలు ఉన్నది కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా కొత్తిమీర బాగా వస్తుంది ఫ్రెష్ది, అందుకోసం కొంచెం ఎక్కువ వేసుకోవడం అవుతుంది. ఇంకా కలపడం అది చేయకుండా కొంచెం అట్లా పరిచినట్టు పెట్టేసి మూత పెట్టేద్దాం. కలపొద్దు ఇప్పుడు, ఫ్లేవర్ అన్న చక్కగా పడుతుంది అనమాట. నీసు వాసన రాకుండా కొత్తిమీరది పడుతుంది. ఇంకా అట్లా మూత పెట్టేసిద్దాం ఒక 2 నిమిషాలు అంతే. ఇప్పుడు తీసుకుందాం. చూసిందా మగ్గింది, వేడికి మనం కలపకపోయినా పైన పెట్టినాం కాబట్టి వేడికి మగ్గుద్ది అనమాట. సో ఇట్లా మనము కొబ్బరి పొడి అవి వేసినాం కదా, కొంచెం అట్లా అంటులాగా వస్తుంది అనమాట. అంటే అంటులాగా అంటే నీరు రాదు, అది వస్తుంది. మళ్ళీ కలిపేసి మళ్ళీ కొంచెం 2 నిమిషాలు పెట్టేయాలి. సూపర్. ఇంకా మన కర్రీ చూసిందా అట్లా వస్తుంది. నాన్లకి పచ్చి పులుసు చేసుకుంటే అదర్స్ అనమాట. ఇప్పుడు పెళ్ళిళ్ళలో తినేది, ఇప్పుడు ఆ పెళ్ళిళ్ళలో కూడా చేస్తలేరు ఎక్కడ. ఇప్పుడు నల్ల కూర అంటేనే వండుతలేరు. అందుకే అసలు ఇక ఎక్కడన్నా పెళ్ళి దగ్గర దొరికితే మాత్రం ఖచ్చితంగా తినడమే అవుతుంది ఇంకా. సో అయిపోయింది, స్టవ్ కట్టేసుకున్నా, గిన్నెలో తీసేసుకుంటున్నాను కర్రీని. చూసిందా మనకి ఫుల్గా అయిపోయింది కదా నల్ల కూర. సో ఇదండి మన నల్ల కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. ఓకేనా? బాగుంది కదా? Thank you అండి. నిన్న నైట్ ఏమైందంటే మా కోడలిది బర్త్డే చేసినామన్నమాట. మా టీటు బాబు ఇక్కడికే పిలిచి వాళ్ళ ఇంట్లో కేక్ కట్ చేసింది కదా, మా బాలు కేక్ కట్ చేపించి చేయించింది సరిత వాళ్ళ మేనకోడలు. అయితే ఆమె క్రిస్టమస్ రోజు అనమాట బర్త్డే. సో మా వారు ఉన్నప్పుడు ఆమెకు ఎప్పటి చిన్నప్పటి నుంచి చేపించేది, అందుకే నేను చేపించాను. Thank you.